Hi friends, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నా. మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ చాలా ఫుల్ వర్షం వస్తుంది మార్నింగ్ నుంచి. బయటికి వెళ్ళడానికి లేనట్టుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వర్షం వస్తుందో చూద్దాం రండి.
ఆ పిల్లలు బడి వారం ఫోన్ వస్తలేదు.
చాలా రోజులైంది లాగ్ చేయక, నేను కమే నేను వీడియోలో కనిపించక ఫ్రెండ్స్. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ రెండు వందల రెండు వేల మంది సబ్స్క్రైబ్ అయ్యారు. దాని మూల దానికి కారణం మీరందరూ. Thanks friends. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయమని కోరుకుంటున్నా. Thank you very much మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, మా వీడియోలు చేస్తున్నందుకు. Please supporting friends. Okay, start చేద్దాం. ఇదిగోండి ఫుల్ వర్షం వస్తుంది, ఎక్కడ చూసినా మబ్బులు పట్టేసింది. ఇప్పుడు టైం చూస్తే ఎయిట్ థర్టీ అయింది టైము, కానీ ఎర్లీ మార్నింగ్ ఉన్నట్టుంది. వాతావరణం చూడండి ఎంత ఇదిగా ఉందో ఫ్రెండ్స్. ఇదిగోండి వర్షం నీళ్ళు మొత్తం పడుతున్నావా? వర్షం నీళ్ళు మొత్తం మేము స్టోరేజ్ చేసుకుంటున్నాము.
చూడాలి ఎంత చల్లగా ఉందో.
ఇదిగో చూడండి చాలా వైట్ గా ఉన్నాయి. మన మోటార్ వాటర్ కంటే కూడా వైట్ గా ఉన్నాయి, కానీ చాలా చల్లగా ఉన్నాయి వాటర్. రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది కదా. ట్యాంక్ లో వాటర్ ఉన్నాయా? ఫుల్గా ఉన్నాయి కదా వాటర్. ఫోన్ కనుక దీంట్లో పడ్డదంటే అంతే సంగతి. ఏం చేస్తున్నారు? హాయ్ చెప్పండి కీర్తి, ఇక్కడ చూసి చెప్పు.
హాయ్ హాయ్
లక్కీ, శృతి హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
ఇవాళ స్కూల్కి వెళ్ళారా మీరు? వెళ్ళరా? కీర్తి అక్కకైతే స్కూల్ లేదు కదా, వెళ్తావా కీర్తి? ఏ కీర్తమ్మా వెళ్తావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏమో అప్పుడంతా వాన ఎక్కువ
దెయ్యంలా తయారైపోయావు.
నేను కూడా వాతావరణం బాగాలేదు కదా అని ఇంట్లో ఉన్నా.
ఇవాళ స్కూల్కి వెళ్ళట్లని చెప్పిన అల్లరి చేయకండి, సరేనా?
వెళ్తాం
సరే సరే.
ఏది అల్లరా లేకపోతే స్కూల్కా?
నేనొక్కటే ఉంది, నీ కూతురు రాలేదు.
స్కూల్కి.
వెళ్తారా?
నేను క్యాట్ క్యాట్ తెచ్చుకున్నాను, స్కూల్ వెళ్తాం.
ఏంటి?
పని పోయినాడేమో కదా అన్న.
ఏమి?
క్యాట్ క్యాట్ సిఏటి క్యాట్ పిల్లి.
ఏది పిల్లేది?
నా కూతురుకైతే రెయిన్ కోట్ ఉంది.
పండుకుందా?
ఎస్,
అవునా?
అందరూ రెయిన్ కోట్లు నాతో సహా.
దాచిపెట్టుకొని పండుకుంది.
లెవెన్కి లేసాను పదకొండుకి.
అప్పుడు హైదరాబాద్
నైట్ మొత్తం వేట స్టార్ట్ చేసింది, ఎలకల వేట. ఇప్పుడేమో పండుకున్నదా? రాత్రి నేను లేచాను, డోర్ తీయంగానే లోపలికి వచ్చేసింది అవతల రూమ్ లో నుంచి.
అవును, నాకు అప్పుడు నిద్ర రాలేదు.
చేసి అట్లనే చేయమంటారు.
అప్పుడు అంతా లేచి బెడ్రూమ్లో నువ్వు అప్పుడు లేచి టైం ఎంత అంటే ఫైవ్ థర్టీ అన్నావు కదా,
ఓకే.
ఉమ్.
అప్పుడు లేచినాను.
ఏ పటికీర్తి లక్కీ.
ఉహుం.
మా నాన్నగారు టూ టైమ్స్ ఇచ్చినారు.
ఏ బడికి తమరోజునంట రాజమామ ఆటోలో తీసుకొని పోతాడంట.
అయితే వాళ్ళు ఏడుపోతారు, నేను
శాంతక్కని కీర్తక్కని రాజన్న ఆటోలో తీసుకుపోతాడు లెక్క, నువ్వేం వెళ్ళకు అని.
కాదు, తప్పు మరి నీవే కదా.
నీది.
నాదా? నా నిన్న
ఆ.
ఆ మమ్మల్ని ఇంటికాడ పోతే మీరు అత్తకు మాట వినరు.
సెవెంత్ క్లాస్ అక్క వాళ్ళు వేసినారు.
మరి ఇవాళ నువ్వే కదా బుక్స్ ఇచ్చింది ఎవరికి, అమ్మకా నీకా?
ఆగం చేస్తారు. ఏంటి ప్లీజు వర్షానికి పోకుండా
మరి నువ్వే వేయాలి తంబు. ఉమ్?
మరి బడికాడే ఉండాల, ఇంటికి రాకూడదు.
అమ్మ పైన నాకే కదా ఇవ్వాల్సింది
సరే.
ఏంటిది?
బుక్స్.
ఆ, మరి నువ్వే వేయాలి తంబు.
చెట్ల అంతా.
ఆ?